Hi it's welcome to Eye TV Entertainments. నగరాల్లో party కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది. సందర్భం ఏదైనా విచ్చలవిడిగా ఎంజాయ్ చేసేందుకు చాలామంది యువత ఆసక్తి చూపిస్తున్నారు. అందులోనూ కాస్త డబ్బున్న యువత అయితే ఆ పార్టీలకు బానిస అయిపోతున్నారనడంలో అతిశయోక్తి లేదు. ఇప్పుడు తాజాగా rave party అనే మాట రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోతుంది. అందుకు కారణం బెంగళూరులో నిర్వహించిన ఓ రేవ్ పార్టీనే. ఈ రేవ్ పార్టీలో తెలుగు సినిమా ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీస్, పలువురు రాజకీయ ప్రముఖులు కూడా ఉండడమే దీనికి ప్రత్యేకించి ఒక కారణం. గతంలో చాలామంది రేవ్ పార్టీలు నిర్వహించి పట్టుబడిన సెలబ్రిటీలు ఎందుకు ఈ పార్టీలో పాల్గొంటారు, అసలు ఈ rave party అంటే ఏంటి, ఇందులో ఏం చేస్తారు, ఎందుకు పోలీసులు పట్టుకుంటారు అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ party కల్చర్ అనేది 1950లో ఇంగ్లాండ్లో మొదలైంది. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ఈ పార్టీలో తొలుత మ్యూజిక్, డ్యాన్స్ ఎంజాయ్ చేసేవారు. నేరుగా సంగీత కళాకారులు ఈ పార్టీలో ప్రదర్శనలు ఇచ్చేవారు. ఆ తర్వాత ఈ party కల్చర్ కొత్త రూపు సంతరించుకొని ఒక క్లోజ్డ్ ప్రదేశంలో పెద్ద హాల్, చెవులు పగిలిపోయే మ్యూజిక్ పెట్టుకొని మద్యం సేవిస్తూ party చేసుకునేవారు. వైల్డ్ బిహేవియర్తో చేసుకునే పార్టీలకు rave అని పిలవడం మొదలుపెట్టారు. సాధారణంగా డ్రింక్ సేవిస్తూ డ్యాన్సులు చేస్తూ పార్టీలు చేసుకోవడం వేరు, ఈ rave పార్టీలు వేరు. rave party అనే పదం మొదట లండన్లో పుట్టింది. rave పార్టీలో పాల్గొనే వారిని రేవర్స్ అని పిలుస్తుంటారు. ప్రముఖ బాజ్ సంగీత విద్వాంసుడు Mick Mulligan king of the ravers అని అంటారు. క్రమక్రమంగా ఈ rave party కల్చర్ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు వేదికైంది. ఇంకా మద్యంతో పాటు అమ్మాయిల డ్యాన్స్, అశ్లీల నృత్యాలు చేయడమే కాకుండా డ్రగ్స్ని రహస్యంగా వినియోగించడం మొదలుపెట్టారు. ఇలాంటి చట్ట వ్యతిరేక rave పార్టీలు జరుగుతున్నాయని పోలీసులకు సమాచారం అందితే వెంటనే దాడి చేసి పార్టీలో పాల్గొన్న వారిని అదుపులోకి తీసుకొని నిర్వాహకులను అరెస్ట్ చేస్తారు. ఈ పార్టీలతో డ్రగ్ వాడకం అనేది విపరీతంగా పెరిగిపోవడంతో పోలీసులు ఈ రేవ్ పార్టీలపై ఉక్కుపాదం మోపుతున్నారు. అయినా కూడా కొంతమంది సెలబ్రిటీస్ ఈ rave party కల్చర్ నుండి బయటపడలేకపోతున్నారు. ఈ rave party కల్చర్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో ఇవ్వండి. Thank you for watching this video.